వెల్కమ్ టు ఎన్జిగ నైన్ న్యూస్ మిడ్చల్ జిల్లా నాగార్ మున్సిపాలిటీకి సంబంధించిన రాజోక్స్ నగర్ నలభై ఫీట్ల రోడ్లో కబ్జా చేసి నిర్మాణం జరపడం జరిగింది రాజుక్స్ నగర్ నివాసులు హైడ్రాని సంపాదించడంతో హైడ్రా నిర్వాహకులు నిర్మాణాన్ని పూర్తి స్థాయిలో నిలమట్టం చేశారు దీనికి రాజోక్స్ నగర్ కాల నివాసులు హైడ్రాకు కృతజ్ఞతలు తెలియజేశారు అందరికీ నమస్కారం నాగార్ ప్రజలకి ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నమస్కారం ఇక్కడ గత పది సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే మేము ఎన్నో కంప్లైంట్లు ఈ ఫార్టీ ఫీట్ రోడ్ మీద కలెక్టర్ దగ్గరికి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది లేక కలెక్టర్ దగ్గరికి వెళ్ళిన మున్సిపల్ ఆఫీసర్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది కానీ ఎప్పుడు మన మంత్రి మల్లారెడ్డి దగ్గర కూడా వెళ్ళి వినతి పత్రం ఇవ్వడం జరిగింది మాజీ మంత్రి మల్లారెడ్డి దగ్గర కానీ ఆయన ఎప్పుడు స్పందించలేదు ఇట్లా మేము పోతే మా వినతి పత్రం తీసుకుంటాడు బయట చిట్టపులు పాడేసినట్టు పాడేసిండు కానీ ఈరోజు పది సంవత్సరాల తర్వాత మా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక హైడ్రా తీసుకురావడం జరిగింది రంగనాథ్ గారి ఆధ్వర్యంలో ఈ హైడ్రా చాలా మంచికి మంచి మంచి చేస్తూ ఉంది దానికి ఉదాహరణ ఈ నాగారం మున్సిపాలిటీలో ఉన్నాయి ఫార్టీ ఫీట్ రోడ్ కబ్జా ఈ రోడ్ కబ్జా అని అందరికీ తెలుసు తెలిసినా ఎవరు స్పందించలేరు ఎవరు చేయలేరు కానీ ఈరోజు హైడ్రా నాగారం తొలిసారి రావడం జరిగింది నేను రంగనాథ్ గారికి వాళ్ళ టీం అందరికీ థ్యాంక్స్ చెప్తా ఉన్నాను మా నాగారంలో చెరువులు కుంటాలు నాలాలు కబ్జా అయి ఉన్నాయి దానివల్ల ఇరవై రెండు ఖాళీలకు ఇళ్ళలకు నీళ్లు వస్తూ ఉన్నాయి ఆ సమస్య కూడా మేము పరిష్కరిస్తాం మేమేమంటే హైడ్రా దృష్టికి ఆ ఇరవై రెండు ఖాళీ దృష్టి అది కూడా తీసుకెళ్లడం జరిగింది చెరువులు కుంటలు నాలాలు కబ్జా అయ్యాయి కాబట్టి ఈ వాటర్ ఇళ్లలోకి వస్తున్నాయి ఆ సమస్య కూడా త్వరలో తిరబడుతుంది నాగార ప్రజలందరికీ మంచి రోజులు వచ్చినాయని ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను